హనుమాన్ జయంతి సందర్భంగా హైదరాబాద్లో నిర్వహించే హనుమాన్ శోభాయాత్రను ప్రశాంతంగా నిర్వహించేలా అన్ని ఏర్పాట్లు చేశారు. గౌలిగూడలోని రామ మందిర్ నుంచి సికింద్రాబాద్ తాడ్బండ్ హనుమాన్ ఆలయం వరకు దాదాపు పన్నెండు పాయింట్ రెండు కిలోమీటర్ల మేర శోభాయాత్ర కొనసాగనుంది. ప్రధాన శోభాయాత్ర గౌలిగూడ రామ మందిర్, కోటి Andhra bank, Sultan Bazar, R T C cross road, Ashok Nagar, Kavadiguda, Bible house, Mahankali temple, Imperial garden మీదుగా తాడ్బండ్ చేరుకోనుంది. మరో మరో శోభాయాత్ర కర్మన్ ఘాట్లోని హనుమాన్ ఆలయం నుంచి తాడ్బండ్కి చేరుకోనుంది. ఆ శోభాయాత్ర ఇరవై రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర సాగనుంది. కర్మన్ ఘాట్ హనుమాన్ ఆలయం నుంచి చంపాపేట్, ధోబిఘాట్, మలక్పేట్, అజంపురా, చాదర్ఘాట్ క్రాస్ రోడ్ మీదుగా కోటి వద్ద ప్రధాన శోభాయాత్రలు కలుస్తుంది. శోభాయాత్ర దృష్ట్యా ఇరవై ఒక్క మార్గాల్లో ట్రాఫిక్ మళ్లించనున్నట్లు పోలీసులు తెలిపారు. ప్రశాంతంగా శోభాయాత్ర జరుపుకోవాలని సూచించిన హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి ముందస్తు అనుమతి లేనిదే ఎలాంటి డ్రోన్లకు అనుమతించమని స్పష్టం చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పార్టీలు రాజకీయ కోణంలో ఉపన్యాసాలు చేయకూడదని పేర్కొన్నారు.